విజయ పాల సేకరణ ధరల పెంపు, ఆవు బర్రెల పాలు లీటర్కు 3 చొప్పున పెంచేలా ప్రతిపాదన. ప్రతి నెల 5, 20 తేదీల్లో బిల్లులు చెల్లింపు, 50 కోట్ల పెండింగ్ బకాయిల రిలీజ్కు నిర్ణయం. 8-10 నెలలుగా రోజు ఒక మిత్రుడు పెడతాడు. 10 నెలలుగా విజయ డైరీ కదా, vijaya dairy వాళ్ళే ఈ రైతులకు, పాడి రైతులకు బిల్లులు ఇవ్వలేదని ప్రతిరోజు ఒక మిత్రుడు ఇక్కడ మాకు లైవ్లో కామెంట్ పెడతాడు. ఆ మిత్రుడు ఎవరన్నా వస్తే, ఒకవేళ అదే మిత్రుడు కనుక ఇప్పుడు లైవ్లో ఉంటే పెట్టండి. వీళ్ళు 50 కోట్లకు సంబంధించిన బిల్లులాట, 50 కోట్లకు సంబంధించిన బిల్లులాట వీళ్ళు త్వరలో రిలీజ్ చేయబోతున్నారట విజయ పాల డైరీ వాళ్ళు. అలాగే ఆవు బర్రె ఈ రెండింటి మీద లీటర్కు 3 రూపాయల చొప్పున కూడా వీళ్ళు పెంచుతున్నట్టు కూడా ప్రతిపాదనలు ఇచ్చిండ్రు. 3 రూపాయలు పాడి రైతులకు పెరిగిందంటే 4 రూపాయలు ప్యాకెట్ మీద మనకు పెరుగుతాయని అర్థం. ఇదే అర్థం చేసుకోవాలి. పాడి రైతులకు పెరిగినాయని మనం సప్పట్లు కొడితే వినియోగదారులైన మనకు ఖచ్చితంగా ఇది మన మీద భారం పడుతుంది. వాళ్ళకు 3 రూపాయలు అంటే ప్రతి లీటర్కు 3 రూపాయలు అంటే ఓ లీటర్కు 4 రూపాయలు 5 రూపాయలు మనకు పెరిగినట్టే. ఎందుకంటే ఈ రవాణా ఛార్జీలు అవి ఇవి అన్నీ లెక్క కట్టి ఓ 4 రూపాయలు 5 రూపాయలు మనం ఇదే వేస్తారు. వేస్తే ఇది మనం భరించాలి. పాడి రైతులకి ఇవ్వవలసిన బిల్లులు సకాలంలో ఈ పాల డైరీ వాళ్ళు చెల్లించండి. పాపం వాళ్ళు ఇప్పటికే ఆగమై ఉన్నారు.